Welcome to Federal Telangana. ఇప్పుడు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోటిఫికేషన్ విడుదలైన రోజే ఆపాల్సిన పరిస్థితి ఏర్పడింది. హైకోర్టు ఈ ఎన్నికల నోటిఫికేషన్ మీద స్టే ఇచ్చింది. దాంతో పాటు నలభై రెండు శాతం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ నైన్ మీద కూడా స్టే ఇచ్చింది. అంటే ఇప్పుడు నాలుగు వారాల పాటు కోర్టు తీర్పు వచ్చేదాకా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంది. అయితే కోర్టు తీర్పు ఉండంగానే సాహసించి మొత్తం షెడ్యూల్ విడుదల చేయటం, తర్వాత నోటిఫికేషన్ ఇచ్చేయటం అనేది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా చూస్తుందనే చూడాలి. ఇది తుది తీర్పు పత్రం మాకు వచ్చిన తర్వాత రెస్పాండ్ అవుతాము అనేది అయితే ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ఎన్నికల సంఘం అంటుంది. అయితే దీని మీద మనతో మాట్లాడటానికి హైకోర్టు న్యాయవాది హరిబాబు గారు ఉన్నారు. హరిబాబు గారు చెప్పండి, ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే ఒక ప్రభుత్వం తొందరపడి, అంటే ఇది తేలకుండానే కోర్టులో ఉన్న సమయంలో నోటిఫికేషన్ ఇచ్చేసి మొత్తం షెడ్యూల్ ఇచ్చేసి తొందరపడిందని చెప్పాలా, లేకపోతే దీని యొక్క పూర్వాపరాలు అసలు దాన్ని ఏ విధంగా చూడాలి?
దీని గురించి అనేక వాదనలు ఉన్నాయి కృష్ణకుమార్ గారు. ఒకరంటారు కదా అంటే ఇది కోర్టు ఎలాగో కొట్టివేస్తుందనే తెలిసి కూడా రాజకీయ వ్యూహంగా విడుదల చేశారు జీవో అని ఒకరంటారు.
యా
కాదు, మేము చిత్తశుద్ధితో చేశాము, బీసీలకి అధికారం కట్టబెట్టడం కోసం మేము చేశాము స్థానిక సంస్థల్లో అనేమో ప్రభుత్వం చెబుతుంది.
యా
కానీ నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులకు కానీ అన్ని చట్టాలకు కానీ మాతృక వంటిది మన భారత రాజ్యాంగం.
yeah
ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద లిఖిత రాజ్యాంగం మాత్రమే కాదు, అత్యంత ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి రాజ్యాంగం కూడా అనేది నా అభిప్రాయం.
yeah
కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మన రాజకీయ నాయకులకి లేదా అనేక మంది ఎలైట్ అనుకునే వాళ్ళకి ఈ భారతదేశంలో రాజ్యాంగ పరిజ్ఞాన లోపం పరిపూర్ణంగా ఉంది. అందువల్ల రాజ్యాంగాన్ని గురించిన తరగతులు ఈ ముఖ్యంగా ఈ పాలకులకు పెట్టవలసిన అవసరం చాలా ఉంది. ఏంటంటే మీకు అసలు ఈ ఉద్యమం బీసీలకు రిజర్వేషను, బీసీలకు రాజ్యాధికారము అనే స్లోగనే లోపభూయిష్టం అండి. అసలు
yeah
రాజ్యాంగం మొత్తం కూడా ఎక్కడైనా క్యాస్ట్ లేదండి. షెడ్యూల్డ్ కాస్ట్ అంటే ఏంటంటే ఒక క్యాస్ట్ కాదు, షెడ్యూల్డ్ క్యాస్ట్స్ అనేక కులాల సమూహం ఎస్సీ, అట్లాగే అనేక షెడ్యూల్డ్ ట్రైబల్ కులాల సమూహం ఎస్టీ, అట్లాగే బీసీ అంటే కూడా ఏంటంటే అనేక కులాల సమూహం.
yeah
వెనుకబడిన కులం అని అనకూడదండి ఎవరిని. నీది backward caste అంటే అంతకన్నా తిట్టు పడటానికి వాళ్ళు ఎందుకు సిద్ధపడుతున్నారో నాకు తెలియదు, కానీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని ఎవరిని అనకూడదండి.
yeah
వీళ్ళందరూ ఒకప్పటి పాలకులే నిజానికి.
రాజ్యాంగం కూడా వీళ్ళని బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నది. ఈ Backward classes అంటే ఏమిటి అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ పొందడానికి అర్హత కలిగిన వాళ్ళని బ్యాక్వర్డ్ క్లాస్లో పెడతారు.
Yeah! Yeah!
వాడు కమ్మర, కుమ్మర, బ్రాహ్మణ, కోమట, మాలన, మాదిగన, లేకపోతే కోయన, నాయకపన, ఏదైనా కానివ్వండి, ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం పొందవుండని కులాలను తీసుకొచ్చి బ్యాక్వర్డ్ క్లాసులో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తారు.
Yeah!
ఇదే పర్మనెంట్ లిస్ట్ కాదు, ఇందులో కొన్ని కులాలు మళ్ళీ చేరుస్తూ ఉండొచ్చు, ఉన్న వాటి నుంచి కొన్ని తీసేస్తూ ఉండొచ్చు. అంతేగాని పుట్టుకతోటి వీడు పర్మనెంట్గా ఇక తరతరాలుగా బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని పిలిపించుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డా నిజానికి రాజ్యాంగం అటువంటి ఏర్పాటు చెయ్యలే. అందువల్ల ఏంటంటే ఈ బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అన్న లిస్టులో ఎవరు ఉంటారు అంటే మనం అనుకున్నట్టు ఓన్లీ కాపులు, గౌడ, యాదవ, కమ్మరి, కుమ్మరి కాదు, మాల, మాదిగ, ఎరుకల, డక్కల, యానాది, కోయ నాయకులు కూడా బ్యాక్వర్డ్ క్లాసెసే.
అన్ యాహ్!
ఉదాహరణకి మేము బ్యాక్వర్డ్ క్లాస్ అనుకునే వాళ్ళు ఏబిసిడి అని నాలుగు గ్రూపులుగా అందులో ఉన్నారు.
అవును.
షెడ్యూల్డ్ కులాలేమో ఎస్సీ అన్న గ్రూపుగా అందులో ఉంటారు, ట్రైబల్స్ ఏమో ఎస్టీ అన్న గ్రూపుగా ఉంటారు.
యాహ్!
వాళ్ళు గ్రూపుగా ఉన్న విడిగా ఉన్న ఉద్యోగాల్లో రిజర్వేషన్కి అర్హత ఉన్న కులాలను బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు.
హుహు. యాహ్!
ఇది ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు.
యాహ్!
వీళ్ళకి ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాము? జీవనోపాధి వెనకబడి ఉన్నారు, మంచిగా బ్రతుకుతారు అని. కానీ ఇప్పుడు వీళ్ళేమడుగుతున్నారు? మీ నెత్తిన కూర్చొని పెత్తనం చేసేది అవకాశం కూడా ఇయ్యరాదండి.
రాజకీయంగా.
ఉద్యోగాల్లో రిజర్వేషన్ అనేదేమో బ్రతుకు తెరువు కోసం ఇస్తామన్నారు వెనకబడి ఉన్న వాళ్ళకి. అంబేద్కర్ మహాశయుడు అలాంటిది పెట్టాడు.
యాహ్! ఆ!
కానీ మనం ఏమడుగుతున్నాం? మిగతా కులాల మీద పరిపాలించే అధికారం ఇయ్యరాదండి మాకు అంటున్నాం. అనేసరికి ఏంటంటే ఇట్లా కొన్ని రిజర్వేషన్స్ కనుక అసెంబ్లీల్లోనూ పార్లమెంటు సీట్లలో కనుక పెడితే ఏమవుతుందంటే మిగతా ప్రజలని పరిపాలించే హక్కు కొన్ని కులాలకు ఇచ్చినట్టు అవుతుంది. ఇది సంపూర్ణమైనటువంటి రాజ్యాంగ విరుద్ధం.
ఆ!
రాజ్యాంగంలో అలా లేదు.
యాహ్!
అంబేద్కర్ మహాశయుడు రాజ్యాంగాన్ని సంకలనం చేసినప్పుడు ఆర్టికల్ మూడు వందల ముప్పై లేదా మూడు వందల ముప్పై రెండు ఈ రెండిటి కింద ఏంటంటే షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి చట్టసభల్లో రిజర్వేషన్ పెట్టాడు, పార్లమెంట్లోనూ అసెంబ్లీల్లో ఇరవై సంవత్సరాలకు మాత్రమే అని పెట్టాడు.
యాహ్! అవును.
కానీ దాన్ని ఇరవై నుంచి ఇప్పుడు ఎనభై సంవత్సరాల వరకు రెండు వేల ముప్పై వరకు మనం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పొడిగించుకుంటూ వస్తున్నాం.
అవును. అవును. వస్తారు.
అది అంతవరకే తప్పితే ఆయన ఏంటంటే వీళ్ళకి స్థానిక సంస్థల్లో ఎస్సీ ఎస్టీలకు పెట్టలేదు. స్థానిక సంస్థల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పెట్టింది ఎవరు అంటేనేమో పివి నరసింహారావు గారు.
ఆ!
డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎస్సీ ఎస్టీలకి పంచాయతీల్లోనూ మున్సిపాలిటీల్లోనూ రిజర్వేషన్స్ పెట్టి వాటి రాజ్యాంగ సవరణగా తీసుకుని వచ్చి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి, ఇది గ్రామ పంచాయతీల్లో రిజర్వేషన్స్.
Yeah.
అట్లాగే రెండు వందల నలభై మూడు టి, ఇదేమో మున్సిపాలిటీల్లో రిజర్వేషన్స్.
Yeah.
ఇందులో పెడుతూనే ఈ టూ ఫార్టీ త్రీ డి మరియు టూ ఫార్టీ త్రీ టీలో క్లాస్ సిక్స్ పెట్టారు. క్లాస్ సిక్స్ ప్రకారం ఏంటంటే వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ ఇవ్వదలుచుకుంటే ప్రభుత్వానికి ఏ రకమైన అడ్డంకి లేదు అని మాత్రమే రాశారు.
Yeah. Yeah.
అయితే ఇప్పుడు మీరు జీవో ఇస్తా ఉంటున్నారు చూసారా, ఈ GO అనేది ఏంటంటే నిజంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జీవో అంటే ఏంటి?
Yeah.
గవర్నమెంట్ ఆర్డరా?
Yeah.
Government order అనే పరిభాషే తప్పది.
Yeah.
GO అంటే గవర్నర్స్ ఆర్డినెన్స్, అది రెండు వందల పదమూడు కింద ఇవ్వాలి.
Yeah.
దానికి చట్టానికి ఉన్నటువంటి బలం ఉంటుంది.
Yeah.
కానీ ఎప్పుడంటే అసెంబ్లీ సెలవుల్లో ఉండి విషయం చాలా అర్జెంట్ అయితే అప్పుడు గవర్నర్ ఆర్టికల్ రెండు వందల పదమూడు కింద అధికారాన్ని వినియోగించుకొని ఆర్డినెన్స్ ఇస్తాడు. అది మళ్ళీ అసెంబ్లీ కూర్చున్న తర్వాత నలభై ఐదు రోజుల లోపల కనుక ఆమోదించకపోతే అది రద్దయిపోతుంది.
Yeah. Yeah.
ఇది గవర్నర్స్ ఆర్డినెన్స్. ఈ Governors order అంటున్నారు చూసారా, ఈ ప్రతి Department యొక్క సెక్రటరీ, ఏ సెక్రటరీ ఒక Order pass చేసిన దాన్ని మనం గవర్నమెంట్ ఆర్డర్ అంటున్నాం.
Yeah. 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 G O.
ఈ GO అనేది అనేది ఒక మిస్యూజ్డ్ టర్మ్ అనమాట.
Yeah.
వాటిని నిజంగా చెప్పాలంటే ఏంటంటే డిపార్ట్మెంటల్ సర్క్యులర్స్.
Yeah.
అవి Circulars తప్పితే జీవోలు కాదు.
Yeah.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇన్కమ్ ట్యాక్స్లో ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ఉంటుంది.
అవును.
తర్వాత ఏదైనా సిబిడిటి సర్క్యులర్స్ పాస్ చేస్తుంది, వాటిని జీవోలని అనరు.
అవును. అంతే.
అందువల్ల పైగానేమో మీరు ఈ గవర్నమెంట్ ఆర్డర్ అనే బదులు దాన్ని నేనేమంటాను, పంచాయతీరాజ్ సెక్రటరీ ఇచ్చిన సర్క్యులర్ అంటా నేను. ఈ సర్ సర్క్యులర్కి లీగాలిటీ ఉండదు.
సర్క్యులర్. లేదు.
పైగా ముఖ్యంగా ఏంటంటే మీరు ఏదైనా ఒక సర్క్యులర్ ఇవ్వాలి అంటే దానికి పేరెంట్ చట్టం ఉండాలి.
యాహ్!
ఆ చట్టంలో క్లారిఫికేషన్స్ ఇవ్వటానికి, చట్టం అమలులో కొన్ని మీరు క్లారిఫికేషన్స్ ఇవ్వటం కోసం, అటువంటి అట్లాగే కొన్ని ప్రొసీజర్స్ నిర్దేశించడం కోసం ఇలాంటి మీరు సర్క్యులర్స్ ఇవ్వవచ్చు తప్పితే అసలు రిజర్వేషన్లకు సంబంధించిన చట్టమే లేదు.
ఆ! యాహ్! ఆ!
చట్టం లేకుండా మీరు సర్క్యులర్ ఎట్లా ఇస్తారు?
ఆ! యాహ్!
అందువల్ల ఏంటంటే నేను ముందే చెప్పాను మీకు, ఎస్సీలకు రిజర్వేషను అంటే అర్థం ఎస్సీలు అంటే వీళ్ళు అనుకున్నట్టు కాపు, గౌడ, యాదవ కాదు.
యాహ్!
అందులోనే మాల, మాదిగ, ఎరుకల, యానాది, డక్కలి, కోయ, Lambadi అందరు ఉంటారు.
ఆ! B B C.
వాళ్ళందరిని కూడా backward classes అంటారు.
B B C classes. Yeah!
ఇది అర్థం చేసుకోకుండా మా బీసీలకు రిజర్వేషన్, మా బీసీలకు రిజర్వేషన్ అంటే ఇది రాజ్యాంగ అజ్ఞానం అని చెప్పడానికి నేను వెనకాడను.
Yeah!
ఈ విధంగా కులాలను మనం విభజిస్తూ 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 పోతే ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నది ఏంటి, బ్రతుకు తెరువుకు ఉద్యోగాలు అడిగారంటే అర్థం ఉంది. మీ నెత్తిన కూర్చొని పెత్తనం చేసే అవకాశం కూడా ఇవ్వండి అని అడుగుతుంటే ఇది సరైన విధానం కాదనేది నా అభిప్రాయం.
Yeah! హ్మ్.
దీనికి రాజ్యాంగం అంగీకరించదు.
వాళ్ళు కనుక నిజంగా పైకి వచ్చి తర్వాత ఏంటో మీరు చూస్తున్నారు, మా బీసీలకు అధికారం లేదా అని ఎవరు అడుగుతున్నారు అంటే ఆ బీసీలలో అగ్రవర్ణంగా వెలుగొందుతున్న వాళ్ళు అడుగుతున్నారు.
అయితే ఆ!
కానీ ఆ బీసీలలో కమ్మరి ఉన్నారు, కుమ్మరి ఉన్నారు, చాకలి ఉన్నారు, మంగలి ఉన్నారు. వాళ్ళకి ఉద్యమం చేసే అంత సత్తా లేదు, వాళ్ళ వాదన వినిపించే అంత సత్తా వాళ్ళకి లేదు, ఆర్థికంగా లేదు, సామాజికంగా లేదు, రాజకీయంగా లేదు.
ఆ! యాహ్!
కానీ మా బీసీలకు రాజ్యాధికారం కావాలని ఎవరు అడుగుతున్నారు? నిజంగా అలాంటిది ఇవ్వటం జరిగితే దానిని అనుభవించగలిగినటువంటి
వాళ్ళకే ఇవ్వాలి.
బీసీలలోనే ఉన్నతమైన లేదా అభివృద్ధి చెందిన వర్గాల వాళ్ళు అడుగుతున్నారు ఇది.
ఆ!
అందువల్ల ఏంటంటే ఎప్పుడైనా కులపరంగా రిజర్వేషన్స్ ఇవ్వాలి తప్పితే కులాల సమూహం యొక్క పేరుతో రిజర్వేషన్ ఇవ్వటం తప్పు అనేది నా అభిప్రాయం, ఈవెన్ ఎస్సీలకైనా సరే.
అది కాదు. మీరన్నట్టు బీసీ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనుకబడిన తరగతులు అనేదే రాజ్యాంగంలో ఉంది. అయితే ఆ వెనుకబడిన తరగతుల్లో ఈ కులాలనే ఎందుకు చేర్చారు ఆ లిస్ట్‌లో? అంటే మామూలుగా ఇప్పుడు ఆహ్, కొన్ని కులాలనే చేర్చటం వల్ల అంటే వెనుకబడిన తరగతులు అంటే మిగతా వాటినన్నిటిని కూడా చేర్చొచ్చు కదా!
ఇది క్లాస్ పదహారు, ఆర్టికల్ పదహారు క్లాస్ నాలుగు చూడాలి మీరు. అందులో ఏముంటుందంటే ఏ కులమైతే ప్రభుత్వ ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదో వాటిని బ్యాక్వర్డ్ క్లాసెస్ లిస్టులో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వాలి.
యాహ్! ఆ!
ఆ కులం బాగా అభివృద్ధి చెందిన తర్వాత ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు, మూడు వందల నలభై రెండు ఏ వీటి ప్రకారం ఏంటంటే ఒక కులం బాగా అభివృద్ధి చెందితే దాన్ని బయటికి తీసి ఇంకా అంతకన్నా వెనకబడిన కులాలు ఏమైనా ఉంటే అందులో కలుపుతూ ఉండాలి.
యాహ్! యాహ్!
అందువల్ల ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ లిస్ట్ అనేది అది నిరంతరం సాగుతూ ఉంటుందన్న ఫ్లూయిడ్ కాదు అది, అందులో మారిపోతుంటాయి అందులో ఉన్నటువంటి కులాలు.
ఆ! అంటే ఇప్పుడు బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాస్త బ్యాక్వర్డ్ క్యాస్ట్ గానే ఇప్పుడు అంతా కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారుగా.
అన్యాయం అండి. ఎవరినన్నా నువ్వు బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటా వాళ్ళని ఎంత అవమానించినట్టండి. ఈ అలాంటి పని మన రాజ్యాంగం కానీ రాజ్యాంగాన్ని సంకలనం చేసిన అంబేద్కర్ మహాశయుడు కానీ దర్శించాల.
యాహ్!
ఎవరినైనా బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటాం, అంతకన్నా వెనకబడి ఉన్నటువంటి వాళ్ళను కూడా షెడ్యూల్డ్ క్యాస్ట్ అన్నాడు తప్పితే backward caste, most backward caste ఇటువంటి మాటలు వాడటం అనేది ఈ జాతుల్ని అవమానించటమే.
ఆ! అవును. ఆ!
అది షెడ్యూల్డ్ అన్నారు తప్పితే షెడ్యూల్ అంటే ఏముంది, లిస్టు అంతే.
ఆ! ఆ!
Listed castes, scheduled tribes, listed tribes.
Yeah! Yeah!
అట్లాగే వీళ్ళు ఏంటంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అనమాట. ప్రభుత్వ ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండని వారు బీసీ లిస్టులో ఉంటారు. అందులోనే మాల, మాదిగ, ఎరుకల, యానాది, డక్కలి, కోయ, నాయక, లంబాడి, చెంచులు, గోండ్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బీసీ అన్న లిస్టులో ఉంటారు.
హ్మ్.
ఏంటంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీ లిస్టు. కానీ వాళ్ళు ఏ పేరుతో ఉన్నారు?
ఆ!
ఎస్సీ అన్న పేరుతో ఒక గ్రూప్ ఉన్నారు, ఎస్టీ అనేది ఒక గ్రూప్తో ఉన్నారు, వీళ్ళందరూ బీసీ అని ఇంకో గ్రూప్తో ఉన్నారు.
అవును. హ్మ్.
వాస్తవానికి ఏంటంటే ఆ గ్రూపులలో ఉన్న ఉపకులాలకు రిజర్వేషన్ తప్పితే గ్రూపులకు రిజర్వేషన్ కాదండి. గ్రూపుకు రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు మీరు చూస్తున్నారు, లంబాడాలు ఎక్కువ తింటున్నారని ఆదివాసీలు గొడవ చేస్తున్నారు, మాల వాళ్ళు ఎక్కువ తింటున్నారని మాదిగలు ఎక్కువ గొడవ చేస్తున్నారు.
ఇప్పుడు అవును. మాదిగలు.
కానీ ఈ ఇష్యూ అనేది మాల మాదిగల ఇద్దరు ఇష్యూ కాదు, ఇది లం కోయా లంబాడీల ఇష్యూ కాదు ఇది.
అవును.
ఇప్పుడు అట్లంటే ఇంకా చెంచులు ఉన్నారు, కొండరెడ్లు ఉన్నారు, గోండ్లు ఉన్నారు, ఇంకా అనేక మంది ఆటవిక జాతులు ఉన్నారు.
అవును. హ్మ్. అవును. ఆ!
మరి వాళ్ళని గురించి మాట్లాడేవారేరండి? అట్లాగే మాల మాదిగ రెండు కులాల గురించి పోరాటం సాగుతున్నది, మీరు ఎక్కువ తిన్నారు మీరు ఎక్కువ తిన్నారని.
ఆ! అవును.
కానీ మరి ఎరుకల యానాది డక్కలు వగేరా అనేకమైనటువంటి మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అవి ఇవాళ ఉద్యోగాలు పొంది ఉండలేదు, అసెంబ్లీ ఎక్కడ ఉంటుందో చూడలేదు.
అవును.
వాళ్ళకి రిజర్వేషన్స్ కులం పేరుతో ఇవ్వాలి, బీసీ అన్న లిస్టులో చేర్చి.
అవును.
అయినా బ్రతుకు తెరువుకు ఉద్యోగాలు ప్రొవైడ్ చేయటం వేరు, ఇతరుల మీద పెత్తనం చేసి అధికారం ప్రొవైడ్ చేయటం.
అవును. రాజకీయ అంటే ఇప్పుడు రాజకీయ రిజర్వేషన్‌లే అసలు దాంట్లో రాజ్యాంగంలో మొదట్లో లేవా?
ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు కింద, మూడు వందల ముప్పై అంటే పార్లమెంటు సీట్లలో రిజర్వేషను, మూడు వందల ముప్పై రెండు అంటే అసెంబ్లీలో సీట్లలో రిజర్వేషను, మూడు వందల ముప్పై నాలుగు క్రింద ఎస్సీ ఎస్టీలకి ఇరవై సంవత్సరాల పాటు అని పరిమితి మూడు వందల ముప్పై నాలుగు విధించింది.
యాహ్! ఎస్‌సీ. అంతే. యాహ్!
ఇరవై సంవత్సరాల వరకే. అంబేద్కర్ మహాశయుడు మరి పార్లమెంటు అసెంబ్లీల్లో పెట్టినవాడు మరి గ్రామ సభల్లో ఎందుకు పెట్టలేదు? లేదా ఓన్లీ ఇరవై సంవత్సరాలు మాత్రమే ఎందుకన్నాడు?
ఆ!
ఇది ఏమిటంటే అది విజన్, సమానత్వం అంటే. దాన్ని ఏంటంటే ఓటు బ్యాంకు రాజకీయాల కింద మార్చి ఒక కులానికి ఇస్తే నాకేమో డక్కల వాళ్ళు మరీ వెనకబడి ఉన్నారు, డక్కల కులానికి రిజర్వేషన్ ఇద్దామని అనుకోండి న్యాయంగా, నాకేం ఓట్లు వస్తాయి?
యాహ్! అవును.
వాళ్ళకి అన్ని ఓట్లు కలిపితే పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఉండుంటాయి.
అవును.
అందుకోసం ఒక దురుద్దేశంతో నేనేం చేస్తా, ఎస్టీలకు రిజర్వేషన్ అని మాట్లాడతా. ఎందుకంటే ఎస్టీ వర్గాల మొత్తం ఓట్లు పడాలి నాకని.
అవును. అవును.
కానీ ఎస్టీలో ఉన్నటువంటి ఇండివిజువల్ కులాలకు న్యాయం జరుగుతుందా? అది ఎస్సీలో ఉన్నటువంటి ఇండివిజువల్ చిన్న కులాలకు న్యాయం జరుగుతుందా? ఇవాళ బీసీలని వీళ్ళు అంటున్న వాటిల్లో అతి చిన్న కులాలకు న్యాయం జరుగుతుందా?
యాహ్!
జరగదు.
ఆ!
అందువల్ల అది న్యాయబద్ధమైన కోరిక కాదు. ఎవరైనా కూడా ఏంటంటే మాకు బ్రతుకు తెరువు కష్టంగా ఉంది, ఉద్యోగ ఉపాధిలో మాకు రిజర్వేషన్స్ ఇవ్వండి అని అడగటంలో అర్థం ఉంది. కొంచెం మీరు కూర్చోండి, మీ భుజాల మీద కూర్చుంటామని అంటే ఎలా?
యాహ్!
ఇది అందువల్ల ఏంటంటే ఇది ఒక అడిగటానికి అర్హమైన విషయం కాదు.
ఇప్పుడు
అట్లాగే బీసీ అంటే అర్థం వీళ్ళు అనుకుంటున్న ఈ కులాలు కాదు, ఎస్సీ ఎస్టీలు కూడా బ్యాక్వర్డ్ క్లాస్ అన్న దాంట్లోనే ఉంటారు.
ఆ! బీసీలకే.
ఇది ఇవాళ ఇది ఈ సమాజం అర్థం చేసుకోవాల్సిన విషయం.
యాహ్! ఆ!
నేను రాజ్యాంగం మీద రెండు మూడు పుస్తకాలు రాసిన వాడిని కాబట్టి నేను మీకు మీరు ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఆశువుగా నేను ఆర్టికల్స్తో సహా చెప్పగలుగుతున్నా.
యాహ్! అదే. ఇక్కడ అవును. ఇప్పుడు ఇక్కడ ఇవాళ వాదనలో కొద్దిగా ఆసక్తికరమైన వాదనలు జరిగాయి హైకోర్టులో.
ఇది రాజ్యాంగ.
దీంట్లో మొత్తం కూడా అసెంబ్లీ ఆమోదించింది కాబట్టి, అంటే ఇప్పుడు మొత్తం ఆహ్, సర్వే చేశాము.
చెప్పండి. <laughs>
మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వతంత్ర సర్వే జరిగింది. ఒక ఆ సర్వేలో మొత్తం యాభై ఏడు పాయింట్ ఆరు పర్సెంట్ బీసీలు ఉన్నారనేది తేలింది. దాన్ని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినాయి కాబట్టి మొత్తం ప్రజలు ఒప్పుకున్నట్టే, రాష్ట్రం ప్రజలు ఒప్పుకున్నట్టే అనేది ఒక వాదన. తరువాత ఇక్కడ ఈ మొత్తం అంతా కలిపి అంటే ఎస్సీ ఎస్టీ మీరు అన్నట్టు బీసీని క్యాస్ట్ లాగా తీసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళంతా కలిపి ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకి అరవై ఏడు శాతమే ఇస్తున్నాము, మిగిలిన ముప్పై మూడు పర్సెంట్ పదిహేను శాతానికి ముప్పై మూడు పర్సెంట్ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి పదిహేను శాతం వాళ్ళకి ముప్పై మూడు పర్సెంట్ వస్తుంది అనే వాదన అయితే ప్రభుత్వం నుంచి చేయటం జరిగింది. దీన్ని ఏ విధంగా సమర్థిస్తారు?
నేను ఒక విషయం చెప్తాను చూడండి, ప్రజలు అంగీకరించారా లేదా,
యా
లే ప్రజల్ని మీరు అడగలేదు, వాళ్ళు ఏం చెప్పలే. ఈ ఎమ్మెల్యేలు అంగీకరించారు అంటున్నారు. కానీ ఒక చట్టం తయారయ్యే విధానం మీకు తెలియంది కాదు.
యా
అసెంబ్లీలో పాస్ అవ్వాలి, దాన్ని గవర్నర్ ఆమోద ముద్ర వెయ్యాలి.
గవర్నర్
ఆర్టికల్ రెండు వందల కింద, ఆర్టికల్ రెండు వందల కింద గవర్నరు అసెంట్ అనుమతి ఇస్తేనే అది చట్టం అవుతుంది. అంతే తప్పితే మీరు అసెంబ్లీలో పాస్ చేసినంత మాత్రం చట్టం అవ్వదు అది.
అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా వాళ్ళు మా
ఇప్పుడు ముఖ్యంగా చూడండి, అలాగా చూడండి, ముఖ్యంగా ఏంటంటే ఈ పొలిటికల్ పార్టీస్, ఒక పార్టీ ఎప్పుడైతే బీసీలకు మేము రిజర్వేషన్ ఇస్తాను అని అన్నదో మిగతా ఎమ్మెల్యేలు కాదని అనలేరు. అంటే ఏమవుతుంది అంటే ఆ పార్టీ ఎన్నికల్లో దెబ్బతింటుంది. అందువల్ల వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా, ఇది తప్పని తెలిసినా, ఇది జరగదని తెలిసినా వాళ్ళు ఎందుకు బయటపడతారు?
వ్యతిరేకం
బయటపడే బదులు yes we are also in favour of giving reservations to B Cs అంటారు.
కోర్టే చూస్తుంది.
అంతే తప్పితే దాన్ని ప్రజాభిప్రాయం అనుకోవటం కానీ, ప్రజాభిప్రాయం ద్వారా అమలుపరచటం కానీ అది ప్రజాస్వామ్యబద్ధము కాదు.
అవును.
ప్రజాస్వామ్యంలో ఏంటంటే చట్ట వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వ్యవస్థ వేరు.
ఇక్కడ
మీరు చట్టసభల్లో పాస్ బిల్లు పాస్ చేశాక గవర్నర్ ఆమోదించాలి, అప్పటిదాకా చట్టం అవ్వదు.
అవును మేము అంటే ఆ అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా వాళ్ళు అంటే ప్రభుత్వం తరఫున వాదించడం జరిగింది. ఇక్కడ రవివర్మ ఆయన అడ్వకేట్ ప్రభుత్వం తరఫున వాదించిన దాంట్లో ఇక్కడ ఏం చేశారు, తమిళనాడుని తమిళనాడు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు మామూలుగా ఒక పెండింగ్ లో పెట్టుకొని గవర్నర్ గడువు లోపల ఆమోదం తెలపకపోతే అది మాకు బిల్ అయిపోయినట్టే
అది అంతకంటేనండి రాజ్యాంగం, అంతకంటే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కటం మరొకటి ఉండదండి.
అనేది వాదన చేసింది.
ఇప్పుడు ఎందుకంటే అసెంబ్లీలో మెజారిటీ ఉన్నవాడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇది తప్పు విధానం. ఇది పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ నూట ముప్పైలో ఉంది తప్పితే భారత రాజ్యాంగంలో లేదు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మనం కూడా పాకిస్తాన్ రాజ్యాంగం ఫాలో అయ్యి అసెంబ్లీలో ఎవడు మెజారిటీ ఉంటే అతను ముఖ్యమంత్రి అవుతున్నాడు అనేసరికి చూడండి, అసెంబ్లీలో మెజారిటీ ముఖ్యమంత్రికి ఉంది, బిల్లు కూడా ఆయన పార్టీయే పాస్ చేసింది.
అవును. అవును. అవును.
రాష్ట్ర మీరు గవర్నర్ ఏమో ఒప్పుకొని తీరాల్సిందే అంటున్నారు. అనేసరికి ముఖ్యమంత్రి యొక్క మాట చట్టమైపోతున్నది.
యాహ్!
అర్థమైందండి? అంటే ఒక పార్టీ యొక్క భావన చట్టమైపోతున్నది. మీరు ఎప్పుడైతే ఎగ్జిక్యూటివ్ అనగా గవర్నర్ని నిర్వీర్యం చేసి నేను చెప్తే నువ్వు వినాల్సిందే, మేము పంపితే మీరు ఆమోదం తెలపాల్సిందే అన్నారు అనుకోండి, వాళ్ళు లేనట్లే. ఇంకా అక్కడ లేనప్పుడు మీకు చట్ట వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ రెండు వేరువేరుగా లేక మొత్తం చట్ట నిర్వా చట్ట వ్యవస్థ ఒక్కటే మీరు నిర్వాహకం చేసింది అనుకోండి.
ఆ! ఆ! అవును. అవును.
ఇదే తమిళనాడు మహానుభావులు ఏం చేశారండి, ఒకసారి జయలలితకు ఒక్క సీట్ వచ్చి మిగతా అన్ని డిఎంకేకి వచ్చినాయి.
అవును.
ఆవిడ జాకెట్ చింపారు అసెంబ్లీలో.
ఆ!
ఇప్పుడు ఆ తర్వాత ఎలక్షన్స్ పోతే ఏమైంది, అన్ని సీట్లు జయ జయలలితకు వచ్చినాయి, కరుణానిధికి ఒక్కటే వచ్చింది. ఏమేం చేసింది, పోలీసులను పంపి మీరు ఏమైనా చేయండి కానీ పంచె మాత్రం ఓడాలి కొట్టుతాయన్నది, పంచె ఓడగొట్టించింది.
హ్మ్. ఆ!
ఇప్పుడు అట్లాగే మనం చూసాం, ఒక ముఖ్యమంత్రి ఓడిపోయిన ముఖ్యమంత్రిని జైల్లో వేస్తాడు, లేదా నాకు పోటీకి రాగలిగిన ప్రతిపక్ష నాయకుడు అన్నవాడిని జైల్లో వేస్తాడు.
అవును.
తీరా ఈయన అధికారంలోకి వస్తే ఆయన జైల్లోకి ఇస్తాడు. వీళ్ళ అనేసరికి మీకు ఇసుక రీచులన్నీ మీరే పంచుకుంటారు, మెజారిటీ ఉంది, మిమ్మల్ని అసెంబ్లీలో ప్రశ్నించేవాళ్ళు లేడు, బయట కూడా పోలీసులు అధికారులంతా మీ వాళ్ళే కాబట్టి మిమ్మల్ని మేము ప్రశ్నించలేము.
హ్మ్.
అందువల్ల ఇసుక రీచులన్నీ మీవే, కాంట్రాక్ట్లన్నీ మీవే, పర్మిట్లన్నీ మీవే, మైనింగ్లన్నీ మీవే, అన్ని రకాల పదవులన్నీ మీవే. ఇది పాతకాలపు రాచరిక వ్యవస్థ.
హ్మ్.
ఓడిపోయిన ముఖ్యమంత్రిని తీసి జైల్లో వేయటం, మీ కార్యకర్తలు రాష్ట్రం మీద పడి ఆగడాలు సృష్టించటం, వాళ్ళ యొక్క ఆస్తుల మీద దాడి చేసి విధ్వంసం చేయటం, ఇది మనం డెమోక్రసీ అన్న భ్రమలో మన మనం మోసం చేసుకుంటున్నటువంటి వ్యవస్థ భారతదేశంలో ఉంది తప్పితే ఇట్లా ఒక మెజారిటీ ఉన్నవాడు పరిపాలించడం.
అవును. ఓకే. అవును. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు
చూడండి, అసెంబ్లీలో
సుప్రీంకోర్టు గవర్నర్ విషయంలో ఏమిచ్చిందంటారండి? ఇచ్చిన దాంట్లో అంటే
మూడు నెలల లోపులో మూడు నెలల లోపులో మీరు ఆ బిల్లుకి ఆమోదం తెలియజేయకపోతే అది తెలియజేసినట్లే లెక్క, ఫర్దర్ మీ ఆమోదం అవసరం లేదు.
అవును. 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 అది.
ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడ ఉంటుందండి? ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటేనే చట్ట వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ వేరు వేరుగా ఉండాలి.
అవును.
మీరు కార్యనిర్వాహక వ్యవస్థను సున్నా చుట్టి పారేస్తే నీ కన్సెంటే అవసరం లేదంటే ఇక అసలు కుంటికాలతో నడుస్తున్నది భారతదేశంలో ప్రజాస్వామ్యం.
ఆ!
చట్ట వ్యవస్థ ఉంది, కార్యనిర్వాహక వ్యవస్థ ఏది? మేం చెప్పినట్టు నువ్వు వినాలంటున్నారు.
ఆ!
అది ఉందా రాజ్యాంగంలో? అలా లేదు.
యాహ్!
ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు.
ఆ!
అన్ని అధికారాలు నీవే అయినా సరే నువ్వు మంత్రివర్గం చెప్పినట్టు వినాలి అని. ఇది మళ్ళీ మీకు ఎక్కడుందో చెబుతాను.
ఆ!
పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ నలభై ఎనిమిదిలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు వాళ్ళ రాజ్యాంగం, మనం డెబ్బై ఆరులో మన రాజ్యాంగంలో పెట్టుకున్నాం.
ఆ!
ఎంతవరకు సమంజసం చెప్పండి? నేను చెప్పినట్టు మీరు వినాలి అంటే అన్ని అధికారాలు మీవి, కానీ మీరు నేను చెప్పినట్టు వినాలి అన్నా అనుకోండి, ఈ భాషకే అవమానం అండి.
హ్మ్.
మీకేం అధికారం ఉన్నట్టు? ఇంకా నా కట్టు బానిస అన్నట్టే మీరు. నేనేం చెబితే నా సలహానే మీకు ఆదేశం. ఎంతకన్నా భాషకు అవమానమే ఉంటుందండి?
అవును.
సలహా ఎక్కడన్నా ఆదేశం అవుతుందా?
హ్మ్.
అది ఇంగ్లీష్లో రాసుకునే రాజ్యాంగాన్ని ఇంత తకరారు పడుతున్నాం కదా అంటే మనం ఇంగ్లీష్ వాళ్ళు ఈ దేశాన్ని పాడు చేశారు, ఇంగ్లీష్ భాష ఈ దేశాన్ని ఇంకా పాడు చేస్తూనే ఉంది. లేకపోతే సలహాలు ఆదేశాలు ఎట్ట అవుతాయండి? అయినా మీరు ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వ్యవస్థను జీరో చేస్తే ఇంకెక్కడ ప్రజాస్వామ్యం?
ఆ! ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు నేను ఇప్పుడు ఈ తెలంగాణ యాహ్!
మీ మాటే రా రాదా ఇంకోట్ల?
ఇప్పుడు ఈ తెలంగాణ రిజర్వేషన్ సమస్యను చూస్తే ఇప్పుడు ఒక నెల రోజుల పాటు ఈ మొత్తం స్టే ఉంటుంది. మొత్తం కూడా అప్పీల్ చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మళ్ళీ కౌంటర్ దాఖలు చేయడానికి నెల రోజులు టైం ఇచ్చారు. అదేవిధంగా మిగతా పిటిషనర్లకి రెండు వారాల టైం ఇచ్చారు. ఇప్పుడు దీన్ని తర్వాత కూడా దీ ఇది తేలే విషయం అంటారా?
వీళ్ళు తప్పనిసరిగా దీన్ని
అంటే ఆర్టికల్ షెడ్యూల్ నైన్ లో మార్పు చేయకుండా రిజర్వేషన్ అమలు సాధ్యమా?
అసలు రిజర్వేషన్స్ అమలు చేస్తే ఈ రాజ్యాంగం మనం తిడుతున్న మనుస్మృతి కన్నా వంద రెట్లు అధమం అండి.
యాహ్! ఆ!
అసలు ఎట్లా చేస్తారు చెప్పండి? మీరు ఏమి రిజర్వేషన్ అడుగుతున్నారండి? ఉపాధి అంటే మాకు బతికే అవకాశం ఏంటి అని అడగట్లా, మీ నెత్తి నుంచి పరిపాలన చేసే అవకాశం ఏంటి అని అడుగుతున్నారు.
యాహ్!
ఇదేమి రిజర్వేషన్ అండి? పైగా ఎవరు అడుగుతున్నారు?
ఆ!
బీసీలు అంటే మేమే అనుకొని ఒక యాభై ఆరు కులాలు అడుగుతున్నారు. కానీ వాళ్ళు కాదు బీసీలు అంటే.
హ్మ్. ఆ!
బీసీలు అంటే వాళ్ళతో పాటు ఎస్సీ ఎస్టీలో ఉన్న ఉపకులాలన్నీ కూడా బ్యాక్వర్డ్ క్లాసెసే, కానీ బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కాదు.
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి.
అసలు అడిగే వాళ్ళకి బీసీలు అంటే డెఫినేషన్ ఏంటో తెలియాలిగా, అది తెలియదు.
యాహ్!
అట్లాగే ఏం అడుగుతున్నారు మీరు? మీకు అత్యవసరమైన బ్రతుకు తెరువు అడుగుతున్నారా? పరిపాలించే హక్కు అడుగుతున్నారు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇవ్వాలి.
యాహ్!
మీకు రిజర్వేషన్ పెట్టేస్తే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగతా ప్రజలందరూ కూడా గౌడుల కింద ఉండాలి, లేదా కాపుల కింద ఉండాలి, లేదా యాదవుల కింద ఉండాలి.
యాహ్!
ఇది రిజర్వేషన్ల యొక్క పరమార్థం. ఇలా ఉంటుందండి ఎక్కడైనా?
ఆ!
వల్ల ఏంటంటే ఇది న్యాయబద్ధమైనటువంటి కోరిక కాదు,
అందుకే ఇప్పుడు ఉద్యోగావకాశాలకే మాత్రమే రిజర్వేషన్లు గాని రాజ్యాంగానికి మామూలుగా లేదు. ఏది రాజకీయంగా అయితే
లేదండి. ఎందుకంటే పెట్టదలుచుకుంటే అంబేద్కర్ మహాశయుడు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే, అది కూడా ఇరవై సంవత్సరాల వరకు మాత్రమే ఎందుకు పెట్టాడు?
ఇచ్చాడు. అవును.
ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు, మూడు వందల ముప్పై నాలుగు.
ఇప్పుడు జనా కాదు ఇప్పుడు జనాభా యాభై ఏడు శాతం ఉంది అని ఒక లెక్క తేల్చారు కాబట్టి, ఈ రాష్ట్రంలో వాళ్ళకి అధికారం లేదు అనేది.
జన కాదు సార్, కాదండి, జనాభా యాభై ఏడు శాతం కాదండి, జనాభా ఎనభై ఐదు శాతం ఉంటారు.
ఆ!
ఎందుకు? ఎస్సీ ఎస్టీలను కూడా కలపాలి.
ఎస్సీలు కూడా కలిపి. అదే. అవును.
వాళ్ళు కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్లో వాళ్ళు కూడా భాగం.
అవును.
అందువల్ల వీళ్ళు ఎనభై ఐదు శాతం ఉంటారు. నలభై రెండు ఎందుకు అడుగుతున్నారు? ఎనభై ఐదు అడిగితే పోలే.
అవును.
పోనీ మీకు యాభై ఏడు శాతం
ఆ! అంటే వాళ్ళకి కూడా కొద్దిగా ఉంది కాబట్టి.
అట్లా కాదండి, మీకు యాభై మీ జనాభా శాతం ప్రకారం మీ పరిపాలన చేసే అధికారం మీరు అడుగుతున్నారు.
టెన్ పర్సెంట్ ఆ!
సపోజింగ్ కమ్మలు ఆరు పర్సెంట్ ఉన్నారు, ఆరు పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్ పెట్టరాదండి?
యాహ్! ఆ!
వాళ్ళైతేనే వద్దు మాకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, మేము సొంత పార్టీలు పెట్టుకున్నాం కాబట్టి అవకాశం ఉందని కమ్మారెడ్డి వెలమలు అంటే అనొచ్చు. బ్రాహ్మలు ఉన్నామండి, కోమట్లు ఉన్నాం, బ్రాహ్మలే ఉన్నాం,
ఆ! హ్మ్. ఆ!
జనాభాలో మూడు పర్సెంట్ ఉన్నాం. మరి ఆ మూడు పర్సెంట్ సీట్లు మాకు పెట్టరాదండి? మీకు పర్సంటేజ్ ప్రకారం పెట్టినప్పుడు మాకెందుకు పెట్టొద్దు?
ఆ! ఆ!
అందువల్ల ఏంటంటే ఇది పరిపాలనలో రిజర్వేషన్ పెట్టమని అడగడం పద్ధతి కాదు, మన రాజ్యాంగ స్కీమ్ అది కాదు.
ఆ! Yeah!
చాలా మినహాయింపుతోటి అంబేద్కర్ మహాశయుడు మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు కింద ఇరవై సంవత్సరాల వరకు మాత్రమే పెట్టాడు. దానిని మనం ఇవాళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇవాళ ఎనభై సంవత్సరాల పాటు అంటే రెండు వేల ముప్పై వరకు మనం దాన్ని పొడిగించుకుంటూ వచ్చాం.
Yeah! Yeah!
అయినా కూడా నాకు దాంట్లో ఏమి అబ్జెక్షన్ లేదు. ఇవాళ ఎస్సీ ఎస్టీలు వాళ్ళ జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే ఎవ్వరికి ఏమి హామీ లేదు, హాని లేదు, అవ్వచ్చు వాళ్ళు.
Yeah! Yeah! Yes. Yeah!
కానీ ఈ మైదాన ప్రాంతాల్లో అందరూ కలిసే బ్రతికే చోట కొంతమందికి మాత్రమే ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటే అప్పుడు అసలు మిగతా వాళ్ళు ఓటు ఎందుకు వేస్తారండి? అసలు మొత్తం ప్రజాస్వామ్య ప్రక్రియ అపహాస్యం అవుతుంది దీనికి కనుక రిజర్వేషన్స్ ఇస్తే.
అవును. అవును.
అందువల్ల ఇది న్యాయబద్ధమైన కోరిక కాదండి, ఇది రాజ్యాంగబద్ధం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఇస్తే దీనివల్ల చాలా దుష్పరిణామాలు వచ్చి సమాజం మొత్తం కులాలు కులాలు కులాలుగా విడిపడి చివరికి ఈ దేశం మొక్కలవటానికి ఇది దారితీస్తుంది అనమాట.
Yeah!
అందువల్ల మనం రాజ్యాంగాన్ని గౌరవించాలి.
Okay.
రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఓటు బ్యాంకు రాజకీయాలు వాళ్ళేమో బీసీలకి ఎస్సీ ఎస్టీలకి గ్రూప్ పేరుతోటి రిజర్వేషన్స్ ఇవ్వడం, మళ్ళీ మనం కూడా ఆ ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా మా బీసీ ఉద్యమం, ఎస్సీ ఉద్యమం, ఎస్టీ ఉద్యమం అంటాం.
Yeah!
ఇవి దీనివల్ల ఏంటంటే సమాజానికి చాలా హాని జరుగుతుంది.
Yeah!
ఇది నా అభిప్రాయం అండి.
ఓకే అండి. Thank you. Thank you Haribabu గారు. ఇక్కడ BC కులాలు కాదు, బీసీ తరగతులు అంటే వె- వెనుకబడిన తరగతులు అనే classification అయితే అందరూ గుర్తిస్తే దానికి ఒక ఆ, సార్థకత ఏర్పడుతుంది అనేది మీ అభిప్రాయం కొట్టొచ్చినట్టు ఆ, చెప్పడం జరిగింది.
Thank you. B C B C ఈ బి
Thank you అండి, పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
ఈ B thank you.